ఏ గ్రూప్ చేశారు? ఎవరెవరు చేశారు? ఎంత మంది కలిసి స్కెచ్ చేశారు? చెప్పు, లేకపోతే పుచ్చ పగిలిపోతాయి. నీకు తెలియకుండా ఉండదు, చెప్పు.
తెలుసు, వాడి గురించి నాకంటే బాగా తెలిసిన వాడు ఇంకెవ్వడు ఉండడు. ఇది నిన్న మొన్న ప్రారంభమైన కథ కాదు. 15 సంవత్సరాల క్రితమే ఆరంభమైంది. అంతకంటే ముందు అని కూడా చెప్పచ్చు. ఈ లోకంలో రెండు రకాల మనుషులుంటారు. ఒకడు ఈతరాని వాణ్ణి నీళ్ళల్లోకి నెట్టి నవ్వేవాడు. రెండో వాడు నడక నేర్చుకోగానే సముద్రానే ఈదాలని దూకేసేవాడు. వీడు రెండో రకం. వాడి కళ్ళు వెతుకుతున్నట్టు, చూపులు వేటాడుతున్నట్టు ఉంటాయి. అయితే ఆ వేట ఒక్క పూట ఆకలి మాత్రం కాదు. ఆ వేట ఎవ్వరికీ మంచిది కాదు.
అయ్యా, కాస్త దయ చూపించండి అయ్యా. నా బిడ్డకి జ్వరంతో ఒళ్ళంతా కాలిపోతుందయ్యా. అయ్యా, నా జీతం డబ్బులు ఇప్పించండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. వీడిని ఆసుపత్రికి తీసుకెళ్ళాలయ్యా. అయ్యా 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 అయ్యా, నా జీతం డబ్బులే కదయ్యా అడుగుతుంది.
నీ జీతానికి ఇంకా 4 రోజులు టైం ఉంది.
నా బిడ్డ ప్రాణాలయ్యా, వాణ్ణి చూసుకోవడం వల్ల నేను రాలేకపోయానయ్యా. అయ్యా దయ చూపించండి అయ్యా, మీకు దండం పెడతాను అయ్యా.
ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా? పో బయటికి పో, బేరం టైంలో వచ్చి పో.
అయ్యా అయ్యా, కొట్టకండి అయ్యా. అయ్యా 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 అయ్యా.
ఇక్కడ టీ ఇవ్వండి,
ఒరేయ్ ఒరేయ్ పాపాత్ముడా, నా బిడ్డ ప్రాణాలంటే నీకు లెక్కలేదారా?
పని చూడండి రా.
ఒరేయ్ దుర్మార్గుడా, నువ్వు నాశనం అయిపోతావురా. నువ్వు కుక్క చావు చేస్తావురా, పురుగులు పడిపోతావు. ఒరేయ్, నువ్వు మట్టి కొట్టుకుపోతావురా, నువ్వు మట్టి కొట్టుకుపోతావు, నువ్వు సర్వనాశనం అయిపోతావురా.
ఎవరు నువ్వు?
నీకు సొంతమైన వాటి కోసం చేతులు చాచి అడుక్కోకూడదమ్మా, తీసుకోవాలి.
నీ పేరేంటి బాబు? అడగకుండానే అందరూ నీ పేరు తెలుసుకుని తలుచుకునే రోజు ఒకటి వస్తుంది బాబు.
ఈ వయసులో కత్తితో ఏం పనిరా?
మా నాన్నను చంపడానికి.
అవునా? సర్లే.